వేసాను ఇక్కడ కింద వేసేయండి. ఇంక పైన మళ్ళీ మొహం కనపడదు, కింద వేసేస్తాను.
మన పిన్నులు సహోదరులందరూ కూడా వ్యాన్ ఎక్కండి.
వెళ్ళేటప్పుడు తీసేద్దాం.
సహోదరులు వ్యాన్ ఎక్కి పొట్లం పడేవాళ్ళు వ్యాన్లో కూర్చోవాలని మనం ఇస్రాయల్ గారు, నాన్నగారు వీళ్ళందరూ కూడా.
ఇక్కడ కొంచెం ఖాళీ చేసేయండి అమ్మా, ఇటు వస్తారు అందరూ.
బ్రదర్ చలం గారు ప్రార్థన చేస్తారు.
బాబాయ్ నువ్వు ఇక్కడ ఇక్కడ కూర్చో బాబాయ్. బాబాయ్ ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో బాబాయ్, ఇటురా బాబాయ్. ఇలా రా బాబాయ్. ఆ కుర్చీలు తీయండి అబ్బాయి, కుర్చీలు తీయండి.
ప్రార్థన అనే దాంతో పెరిగిన కుటుంబం, చనిపోయిన వారు అటువంటి అనుబంధం కలిగి ఉన్నారు కాబట్టి మీరు దయచేసి ప్రార్థనకు ఆటంకపరచద్దు. మీకుంటే మీరు సన్మానించండి, కానీ కొంచెం మౌనంగా ఉండండి.
అమ్మా చూసిన వాళ్ళు పక్క రావాలి, చూసిన వాళ్ళు పక్క రావాలి.
ఆ బ్రదర్ చలం గారు, జైపాల్ ఇద్దరు ప్రార్థన చేస్తారు. ఒక చిన్న ప్రార్థన చేయండి.
అదే చూసిన వాళ్ళు పక్క రావాలి.
వారితో మంచి అనుబంధం ఉన్నటువంటి జయక్క ఆ ఆశ గురించి ఒక మాట చెబుతారు.
అబ్బాయి కొంచెం దూరంగా ఉండు అబ్బాయి, నువ్వు దూరంగా ఉండు. అమ్మ రావాలి మీరు వచ్చేవాళ్ళు.
అందరికీ వందనాలండి. మన పక్షమున అందరికీ వందనాలండి. నేను అందరికీ తెలుసు, కానీ కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ మార్పు మధ్యన ఆమె నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందండి. మాకు తెలుసు, కానీ కొంతమంది తెలియకపోవచ్చు. నలభై సంవత్సరాల నుంచి ఈ స్థలంలో ఉంది. ఇద్దరు నాయన ప్రకాష్ నగర్ మేమిద్దరము నాయన ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి కలిసి మెలిసి మేము కలిసి దేవుని సన్నిధికి వెళ్ళేవాడు. నన్ను జైలని పిలిచేది, సహోదరుని పిలిచేది.
సహోదరుడు పిలిచిరా సహోదరు అన్నది జైలు అన్నది. ఇద్దరం కలిసి పోయాము మందిరానికి. లేట్ అయినా ఒకటైనా మంగళవారం కానీ శనివారం కానీ ఇద్దరం కలిసిపోయాము. నిన్న మటుకు నేను చూడలేకపోయాను, నాకు తెలియలేకపోయాను. కానీ నాకు ఆదరణ ఉండే జైలు మనం ఇంత ఇంత దూరం మనం వెళ్తున్నాం ఎట్టా అనంతా ఉండేది అని ఆయన ఎప్పుడు నన్ను ఆదరిస్తూ ఉండేది. కానీ నిన్న మటుకు నేను చూడలేకపోయాను, నాకు తెలియలేకపోయాను.
మంచిది, ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేసుకున్నాండి. మహోన్నతుడు అయిన దేవా, మహిమగల మా తండ్రి, మీ అపారమైన కృపకు వేలాది వందనాలు, స్తోత్రాలు. నిన్న నేడు ఏకరీతిగా జీవించువాడా, మీ అమూల్యమైన వాత్సల్యానికి, ఆశ్చర్య కార్యములకు ఎంతగానో మేము స్తుతిస్తున్నామయ్యా. ఇదిగో మీ దాసురాల్ని మరి ఇన్ని సంవత్సరాలు కాచి ఎన్నో ఉపత్తుల నుండి ప్రభువా, ఎన్నో ఆర్థిక ఇబ్బందుల నుండి, కుటుంబ సమస్యల నుండి, సంతోషంలో నుండి, మరి రోగ రుగ్మతల నుండి కాచి కాపాడి తన యాత్రను ముగించుకొని సిద్ధముగా ఉన్నప్పుడు మీరు పిలుచుకున్నందుకు మీకు స్తోత్రాలు, వందనాలు. నా తండ్రి, నా ప్రభువా, మీరు చూపిన కృపకై మన కుటుంబానికి ఆదరణ, బంధువర్గానికి ఆదరణ, మరి మనవడు మనవరాళ్ళకి ఆదరణకి, ఆయన అందరికీ ఆదరణ కలిగించండి, సంఘానికి ఆదరణ కలిగించండి, కుటుంబ సభ్యులకు, విశ్వాసులకు ఆదరణ కలిగించి మీ ఘనమైన నామానికి ఘనపరచుకోమని స్తుతిస్తున్నామయ్యా. మీ దాసురాలు భూస్థాపన కార్యము ఆనందం ఆదియు అంతము నీవే ఉండి జరిగించి సకల
బాబు అటు లేకవాలి మీరు.
హృదయాలకు మర్యాదకరంగా జరిగినట్లు సహాయం చేయమని మీ మహిమార్థమైన నామాన్ని ఘనపరచుకొని ఘనత మహిమా ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభును ప్రియకుమారుడు రక్షణకర్త యేసు క్రీస్తు ప్రభు యొక్క అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అరే నాని, ఆదర్శ రా, ఆదర్శ బావగారు, ఆదర్శం పిలవండి. ఆదర్శ అమ్మా, ఆదర్శేడమ్మా. అక్కడ ఉన్నాడు వాడు, వాడు రాడేంటాడు? అరే రారా.
ఆచిపోయా
ఇక్కడ లైట్ లైట్ గా కొట్టొద్దా?
ఆయన పక్క ఆయన ఓదార్చు, దగ్గరికి వెళ్ళు, నువ్వు దగ్గరికి వెళ్ళు.
ఆదర్శ, ఆదర్శ, ఆదర్శ అన్న.
శ్రేయోభిలాషులకు వచ్చిన శ్రేయోభిలాషుల స్నేహితులకు గమనిక, ఆ సమాధి కార్యక్రమంకు రాగలిగిన వారు రండి, లేని పక్షంలో ఇక్కడ రండి.
అబ్బాయి వేసిన మళ్ళీ లేపకూడదు అబ్బాయి.
అయిపోయి వచ్చిన కానీ వెంటనే భోజనాలు చేసి వెళ్ళవచ్చని మీకు తెలియపరుస్తా ఉన్నాం. దానికి సంబంధించి బంధువులు ఇప్పుడు చర్చి దగ్గరికి పెనియేలు ప్రార్థనా మందిరం ప్రకాష్ నగర్ లో కమలాస్పత్రి ఎదురుగా తీసుకెళ్లి అక్కడ లోపలికి తీసుకెళ్లి చిన్న ప్రార్థన చేసుకుని బయలుదేరి వెళ్ళిపోతారు.
చూడాల్సిన వాళ్ళు ఉంటే రండి, ఇక్కడ ఆగిపోయే వాళ్ళు ఆగిపో ఆగిపోయే వాళ్ళు రండి. అరే మామయ్య చేత దండ వేయలేదు.
అందరూ చర్చి దగ్గర
సరే.
శ్యామ్ గారు, సంగీతరావు గారు
నిత్యవాసరంబు చల్లవారగా.